హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. Welcome to RatnaKamalStudios.
Hi friends, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నాకు తెలిసి ఈ పండుగ అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. ఎంతో బాగా చేసుకుంటారు. విలేజెస్లో అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. పొద్దు పొద్దున్నే లేచేసి రెడీ అయ్యి మేమైతే ఇలా మన డెకరేషన్ కావాల్సినవి, అలాగే మన వినాయకుడి ప్రతిమను కూడా తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు మీ వినాయక చవితి ఎలా చేసుకున్నారో కమెంట్స్లో మాకు తెలియజేయండి. ఇలా మన వినాయక చవితికి కావాల్సినవి రెడీ చేసుకుంటూ రోజువారీ పూజ కూడా అలా ముందుగా చేసేసుకున్నామండి. సో చూస్తూ ఉన్నారు కదా, ఈ విధంగా పాలవల్లి అయితే ఫస్ట్ రెడీ చేసేసుకున్నామండి. దానికి రకరకాల ఫ్రూట్స్, అలాగే అలాగే స్వీట్ కార్న్ కట్టామండి. ఇక్కడ మామూలు కార్న్ దొరకడం చాలా కష్టంగా ఉంది. ఫాస్ట్గానే అయిపోతుంది అనుకున్నాం కానండి, టైం అయితే పట్టిందండి పాలవల్లి రెడీ చేయడానికి. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి, అది కవర్ అట్లా తీసుకెళ్ళాము. సో అది అలా డిస్ప్లే చేయాల్సి వచ్చింది. సో ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు ఇది. సో ముందుగా ప్లేట్లు అయితే ఇలా బియ్యం పోసుకున్నామండి. బియ్యం పోసేసుకుని మనం ముందుగా తెచ్చి ఉంచుకున్న వినాయక ప్రతిమని దానిలో మేము ప్రతిష్ఠించామండి. సో బియ్యంలో కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ కూడా వేసామండి. మేము ఇవి రెడీ చేస్తామంటే మా వీడియోగ్రాఫర్ ఎవరో కాదండి, ఈరోజు శ్రీ ఆర్యన్. సో తనే వీడియో అంతా తీసినాడు. సో హోప్ మీరు అందరూ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాము. చాలా బాగా తీసాడండి. సో ఈ విధంగా అయితే మేము వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించుకున్నామండి. బియ్యం అదంతా పెట్టిన తర్వాత పిల్లల్ని కూడా ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా మన పద్ధతులు, మన ఆచారాలన్నీ అర్థమవుతాయండి. సో వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము మేము ఏం చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు చూస్తూ ఉన్నారు. చెర్రీ కూడా చూసి చాలా ఎంజాయ్ చేశాడండి. చెర్రీకి అయితే చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి, ఎందుకు, ఎలా, ఏమిటి అని. సో అడుగుతానే ఉన్నాడు. సో ఇప్పుడు మనం మన వినాయకుడికి ఉన్న ముసుగుని తీసేద్దామండి. సో ఎలా ఉందో మీరు చెప్పాలి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎప్పుడు అయితే రెండు మూడు షాప్స్ తిరిగేవాళ్ళమండి, ఈసారి అయితే ఒక షాప్లో అన్నీ పర్చేజ్ చేసేసుకున్నాము. సో చూసారండి ఎంత చక్కగా ఉందో విగ్రహం, చాలా బాగా నచ్చిందండి మాకైతే. ఈ విధంగా వినాయకుడిని పాలవెల్లి కింద ప్రతిష్ఠించుకున్నాక వినాయకుడికి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టి అలంకరణ చేశామండి.
ఇలా బొట్టులు పెట్టిన తర్వాత విగ్రహం చూడడానికి ఇంకా చాలా బాగుందండి. చూసారండి, ఒక్క కుంకుమ బొట్టుతోనే ఎలా అందంగా రెడీ అయిపోయిందో మన వినాయకుని ప్రతిమ. మేము చిన్నప్పుడైతే మేమే తయారు చేసేవాళ్ళం అండి. ఎంతో సంతోషంగా ఉండేది తయారు చేసిన తర్వాత. అలాగే పొద్దున్నే పత్రి తీసుకురావడానికి అందరు ఫ్రెండ్స్ అంతా కలిసి వెళ్ళేసి పత్రి పొలాలలో చాలా వెతికేవాళ్ళం. ఒక పెద్ద సంచుడైతే పత్రి అయితే ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళం అండి అప్పుడు. సో ఈ విధంగా అయితే మేము గణేష్ని రెడీ చేసేసుకున్నాము. తర్వాత గణేష్ని పూల మాలలతో అలంకరిస్తూ ఉన్నాము. ఫస్ట్ మాల ఆర్యన్ అండ్ చెర్రీ వేశారండి. సో ఈ విధంగా రెండు మాలలు తీసుకున్నాము వినాయక స్వామికి. ఎంతో అందంగా ఉన్నాయి కదా. వినాయక విగ్రహం ఆర్యన్ సెలక్షన్ అండి. సో నేను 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 అని తను కూడా వచ్చి ఆ విగ్రహం అయితే సెలెక్ట్ చేశాడు. ఈ విధంగా సెకండ్ మాల అయితే నేను రత్న వేసామండి. సో పెద్ద వినాయకుడు కదా, ఇంకొంచెం అలంకరణ బాగా ఉండాలని బంతి పూలతో చేసిన మాల కూడా వేసాము. అది కూడా చాలా బాగా అనిపించింది. ఈ బంతిపూల మాల వేసిన తర్వాత విగ్రహం చాలా నిండుగా ఉందండి అలంకరణ. సో ఈ విధంగా అయితే మేము స్వామిని అలంకరించుకున్నామండి. సో ఒకసారి అలంకరణ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామి ఎలా ఉన్నాడో చూడండి ఇప్పుడు. ఈ విధంగా మేము పూజ అయితే మొదలు పెట్టేసామండి. ఆ రోజు మాకు కొంచెం హడావిడి అయిపోయింది లేట్ అయ్యేసరికి. సో పదకొండు నుంచి వన్ థర్టీ వరకు బాగుందన్నారండి. సో ఆ టైంలో అయితే మేము పూజ చేసుకున్నామండి. ఈసారి బుక్ దొరకలేదండి మాకు. సో అంతా స్మార్ట్ ఫోన్ అయిపోయింది. కానీ స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత అంతా ఫోన్లోనే అవుతుంది పూజకు సంబంధించిన బుక్స్ అన్నీ.
ఒక సైడ్ ఆర్యన్ వీడియో తీస్తూ ఉంటే చెర్రీ కూడా వీడియో తీస్తూ ఉన్నాడండి. ఫుల్ కవరేజ్ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఫోన్ పట్టుకుని మా చుట్టూ. మాకైతే ఇంకో వీడియోగ్రాఫర్ రెడీ అయిపోయాడండి, చిన్న వీడియోగ్రాఫర్. చెర్రీ అయితే నేను తీసిన వీడియోస్ అన్నీ షార్ట్స్లో పెట్టి డాడీ అని చెప్తా ఉన్నాడు. సో చాలా అప్డేట్ అవుతున్నాడండి వాడు మాకన్నా కూడా. ఫస్ట్ రత్నం వచ్చేసి పూజ చేసేసిందండి. తర్వాత నేనైతే పుస్తకం చదవడం అయితే మొదలుపెట్టాను. అదే అండి, పుస్తకం అంటే వినాయకుడి కథ ఉంటుంది కదండి, అది. పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి అనుకున్న విధంగానే. అయితే కొంచెం హడావిడి అయింది అంతే, అది తప్ప మిగతాదంతా బాగా జరిగింది మాకు. పిల్లలిద్దరిని వచ్చి పూజలో కూర్చోమంటే ఎవరో మాట వింటలేదండి. నేను వీడియో తీస్తానంటే నేను వీడియో తీస్తానని ఇద్దరు ఆ విధంగా ఫుల్గా వీడియోలు అయితే తీశారండి కథ వింటూ. ఇప్పుడు ఒక వ్యక్తి వస్తాడు చూడండి అండి. చెర్రీ వచ్చి కూర్చున్నాడు, ఏదో పూజ చేశాడండి. మొత్తానికి ఏం చేశాడో మాకైతే అర్థం కాలేదు. వచ్చి దండం పెట్టేసుకుని వినాయక స్వామికి ఏదో చెప్పాడండి దగ్గరికి వెళ్ళేసి. ఏం చెప్పావంటే చెప్పట్లేదండి, నవ్వుతా ఉన్నాడు. ఆమ్ హూమ్ అని ఏదేదో చేశాడు. చిన్నపిల్లలు కదండి, కల్మషం లేని మనుషులు. సో వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారండి ఇలాంటి పూజలు బయటికి వెళ్ళినా కానీ. ఎలాగో కొంచెం సేపు అయితే మాతో పాటు కూర్చోబెట్టుకోగలిగామండి చెర్రీని పూజలో. మాకైతే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందండి టోటల్గా అంత పూజ కంప్లీట్ అవ్వడానికి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అయితే మేము కొన్ని <laughs> వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే ఈ ఫెస్టివల్ని. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసి ఉంటారని ఆశిస్తూ ఉన్నాము. మనందరికీ ఆ దేవుడు ఆశీస్సు ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
Demasky.
చెర్రీకి మహారాజ్ వరకే వస్తుందండి, గణేష్ మహారాజ్ రావట్లేదు ఇంకా. ఈ విధంగా అయితే మేము ఇంట్లో చేసుకున్న ప్రసాదాలు, అలాగే స్వామికి ఇష్టమైన కొన్ని స్వీట్లు కూడా తీసుకొచ్చామండి. ఆ స్వామికి ఎంత పెట్టినా తక్కువేనండి, ఏదో మన శక్తి కొలది మనకు ఉన్న దాంట్లో మనం ఆ స్వామిని పూజించుకోగలిగితే అదే మనకు సంతోషం అండి.
ఇంట్లో ఎట్లయినా పెద్దవాళ్ళు లేరంటే కొంచెం హడావిడిగానే ఉంటుందండి. ఈసారి అయితే రత్న వాళ్ళ ఇంటి సైడ్ నుంచి కానీ మా ఇంటి సైడ్ నుంచి కానీ రావడం కుదరలేదు ఎవరికి. అందుకే మేమే అన్నీ చేసుకోవాల్సి వచ్చింది ఈసారి. కానీ అందరూ కలిసి చేసుకుంటే ఆ పండగ వాతావరణమే వేరుగా ఉంటుందండి. ఈ వినాయక చవితికి మనం బుక్స్ కూడా పెడతాం కదండి. మా ఇంట్లో అయితే ఈ బుక్స్ పెట్టడానికి కొంచెం అటు ఇటుగా గొడవ జరిగిందండి.
నా బుక్స్.
విన్నారండి వెనక నుండి వాయిస్, నేను రికార్డ్ చేసేటప్పుడు కూడా విని నా బుక్సే పెట్టాలంట అన్నాడు. కానీ వాళ్ళ అన్న బుక్స్ని కూడా పెట్టనిచ్చాడండి కొంచెంసేపు ఆగిన తర్వాత. వాడు స్కూల్కి వెళ్ళకుండానే బుక్స్ అన్నీ పెట్టేసి హడావిడి అయితే చేశాడు చెర్రీ. సో పిల్లల హడావిడి చాలా అందంగా ఉంటుందండి ప్రతి పండగ రోజు. ఈ విధంగా అయితే పొద్దున పూజ అయితే మాది కంప్లీట్ అయిపోయిందండి. ఈవినింగ్ పూజ చేయడానికి ముందుగా ఇలా అయితే కొన్ని లైట్స్ ఉంటే ఆ లైట్స్తో అయితే డెకరేషన్ చేసామండి. ఇది వీడియోలో అయితే అంత మంచిగా కనపడలేదు కానండి, నైట్ అయితే చాలా బాగా అనిపించిందండి లైట్స్లో. ఇలా కొన్ని వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేశామండి. అవి ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. పొద్దున పూజలో అయితే మేము ఇలా కంకణాలు అయితే పూజలో పెట్టామండి. అవి సాయంత్రం పూజ చేసిన తర్వాత మేమైతే అందరం ఇలా చేతికి కట్టుకున్నామండి, పిల్లలం పెద్దలం అందరం. ఫస్ట్ ఇలా రత్న అయితే నాకు కట్టిందండి, తర్వాత నేను రత్న కట్టాను, తర్వాత చెర్రీకి ఆర్యన్కి ఇలా అందరం అయితే కంకణాలు కట్టుకున్నామండి పూజలో ఉంచినవి. మా ఇంట్లో ఎక్కువ హడావిడి అయితే చెర్రీదేనండి. మమ్మల్ని అందరినీ కట్టుకోనివ్వకుండానే నాకు నాకని మొదలు పెట్టేశాడు. మీ ఇంట్లో కూడా మీ చిన్నవాళ్ళు ఇంతేనా? ఇలా కంకణాలు అయితే అందరం కట్టేసుకుని టెంపుల్కి వెళ్దామని చిన్న ప్లాన్ అయితే ఉందండి. మధ్యాహ్నం నుంచి ట్రై చేసామండి, కానీ ఇక్కడ రెయిన్ హెవీగా పడుతూనే ఉంది మాకు. సో రెయిన్ బాగా పడడం వల్ల మాకైతే వెళ్ళడం కుదరలేదు మధ్యాహ్నం. సో ఈవినింగ్ కూడా మేము బయలుదేరేటప్పుడు రెయిన్ స్టార్ట్ అవుతానే ఉందండి, కాకపోతే మధ్య మధ్యలో ఆగుతూ ఉంది. సో అట్లా కొంచెం మధ్యలో టైం చూసుకుని మేమైతే టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇంతకుముందు వీడియోస్లో చూసుంటారు కదా దొడ్డ గణపతి టెంపుల్ అని. ఎవ్రీ ఇయర్ ఇక్కడ చాలా గ్రాండ్గా చేస్తారండి గణేష్ ఫెస్టివల్ అయితే. చూసారండి క్రౌడ్ చాలా అంటే చాలా మంది వచ్చారండి ఇక్కడికి. ఇక్కడ ఈసారి చిన్న ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశారండి. మాకైతే ఈవెంట్స్ అటెండ్ అవ్వడం కుదరలేదు రెయిన్ వల్ల. మేము తొందరగా గుడికి వెళ్ళేసి దండం పెట్టుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. సో ఇది ఎంట్రన్స్లో డెకరేషన్ అండి, ఈ విధంగా చేశారు.
లోపలికి ఎంటర్ అవ్వంగానే ఎంట్రన్స్లో మళ్ళీ ఈ విధంగా గణేష్ని అయితే పెట్టారండి. లోపల డెకరేషన్ చూసారండి ఎంత బాగా చేశారో. శివుని చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో ఇక్కడ. మేము రిక్వెస్ట్ చేస్తే ఈ గణేష్ మహారాజుని కూడా వీడియో తీసుకోవడానికి అలౌ చేశారండి. సో మీరు కూడా దండం పెట్టేసేసుకోండి. ఒక్కసారి లోపల డెకరేషన్ ఎలా చేశారో అదంతా మీరు చూసేయండి. చాలా బాగా అంటే చాలా బాగా చేశారండి డెకరేషన్. బాగా రష్ ఉంది కదా, వీడియో తీయడం అయితే అలౌ చేయరేమో అనుకున్నామండి, కానీ రిక్వెస్ట్ చేస్తే అలౌ చేశారండి. సో ఇలా అయితే మేము వీడియో తీసుకోగలిగాం. మార్నింగ్ అయితే లేచేసి మళ్ళా గణేష్ మహారాజ్కి పూజ చేసేసుకున్నామండి. ఈరోజు మేము నిమజ్జనం ప్లాన్ చేసేసుకుంటున్నాము. ఈ విధంగా చిన్న పూజ అయితే చేసేసుకుని ఇంకా మేము డెకరేషన్స్ అన్నీ తీసేసి అలా అన్నింటినీ ప్యాక్ చేసేసుకున్నామండి. అక్కడ సపరేట్ ప్లేసెస్ ఉంటాయి, ఈ పత్రి వేయడానికి సపరేట్గా, అలాగే గణేష్ మహారాజ్ నిమజ్జనానికి సపరేట్గా వాటర్ పెట్టుంటాయి. సో అక్కడికి వెళ్ళి మనం గణేష్ మహారాజ్ని నిమజ్జనం చేసుకోవడమేనండి. అసలు కష్టం అంతా ఇప్పుడేనండి. గణేష్ మహారాజ్ని మన ఇంటికి తీసుకువచ్చి చక్కగా అలంకరణ చేసి మంచిగా పూజలు చేసుకుని ఆయన మన ఇంటి నుంచి పంపించాలంటే ఎంతో బాధగా ఉంటుంది, కానీ తప్పదు. సో మేము ఈ విధంగా అయితే గణేష్ మహారాజ్ని నిమజ్జనానికి తీసుకెళ్ళామండి. మా ఇంటి దగ్గరలోనే ఒక చిన్న పార్క్ వెళ్ళా ఉంటుంది. ఇది ముందు వీడియోలో కూడా వస్తుందండి, ఒక వీడియో ఒకటి కవర్ చేయబోతున్నాను దీని మీద. సో ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న కొలం లాగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఎవ్రీ ఇయర్ మేము కూడా ఇక్కడికే వచ్చి గణేష్ నిమజ్జనం చేస్తాము. మనం తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఆ వ్యక్తికి ఇస్తే ఆయన గణేష్ మహారాజ్ని రెండు మూడు సార్లు అట్లా వాటర్లో ముంచేసి ఇంకా నిమజ్జనం చేసేస్తారు. ఆ విధంగా అయితే మన నిమజ్జనం పూర్తయిపోతుందండి. సో జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ మేము మంచిగా అరుచుకుంటూ నిమజ్జనం కంప్లీట్ చేసేసుకున్నామండి. గణేష్ బొమ్మలు కూడా అందరు ఇక్కడ నిమజ్జనం చేస్తారు కాబట్టి వాళ్ళకి క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంటుందండి. సో ఈ విధంగా మనం ఎకో సిస్టమ్ను కూడా కాపాడుకోవచ్చు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నామండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. Please like, share and subscribe to our channel. Thank you so much.